ఈనాటి గెస్ట్ ఎవరు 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 అంటే ఒక యాంకర్గా తన కెరీర్ని మొదలుపెట్టారు. అంటే ఫస్ట్ హీరో అవుదామని వచ్చారండి ఆయన. హీరో అవుదాం అనుకుని అలా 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 ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేను ఎందుకు యాంకర్ అవ్వకూడదు అనుకున్నారు. అనుకోవడమే తడుగా ఒక అప్పటి ఛానల్స్లో ఆయన ఒక హీరో అనమాట. ఏ షో చేసినా ఆయన కోసమే చూసేవారు. సో ట్రింగ్ ట్రింగ్ అని మోగంగానే హలో అనగానే హలో అండి ఆయండి అంటూ మాట్లాడుతుండే ఒక అద్భుతమైన ఒక యాసలో మాట్లాడతారు ఆయన. ఆయన చూడగానే మనకు నవ్వు కూడా వస్తుంది. అలాగే ఎంత మన అన్నలా ఉన్నాడే, మన తమ్ముళ్ళలా ఉన్నాడే, అలాగే మన ఇంట్లో ఇలాంటి మనిషి ఉన్నారని ప్రతి ఒక్కరు అనుకునే విధంగా ఉంటారు. వారెవరో కాదండి, ఇప్పుడు హీరోగా కూడా ఎదిగారండి. కష్టం ఎప్పుడు చేసినా కూడా ఆ కష్టం ప్రతిఫలం అందిన రోజు ఆనందం ఇచ్చే ఆ ఆనందం చూసారా ఎలా ఉంటుందంటే, ఒక చాలా ఫ్రూట్ అందుకున్నప్పుడు, ఫలం అందినప్పుడు ఆనందం చూసారా ఫేస్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. కష్టం ఎప్పుడు కూడా ఊరికే పోదు, ఖచ్చితంగా ఒకరోజు ఫలితం వస్తుంది. ఈ రోజు మనందరినీ అలరించడానికి తన స్వగతాన్ని, ఇప్పుడు జరగబోయేవి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ సినిమాలు చేస్తున్నారు అన్నీ అడిగేద్దాం. చాలా చాలా అడగాలనుకుంటున్నాను, బట్ నాకు తడబడుతున్నాను, ఎందుకంటే ఆయన ఒక యాంకర్, ఆయన యాంకర్ ముందు నేను యాంకరింగ్ చేయడం ఎలా ఉంటుందంటే అలా ఉంది. మన Gemini Suresh గారు ఇంటి పేరుని జెమినీలో పనిచేసి Gemini Suresh గారు పేరు చేసి మార్చేసుకున్నారు. So welcome to my show అండి Gemini Suresh గారు.
Thank you, thank you అండి, thank you so much, thank you.
నమస్తే, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి.
నేను నా షోకి వచ్చిన ప్రతి ఒక్క గెస్ట్కి నాహం కర్త హరిం కర్త హరియేవ కేవలం అని ఈ భగవద్గీత మీకు అన్ని విధాలా ఉపయోగ ఉపకరించాలని ఉపయోగించండి, ఖచ్చితంగా చదవండి. ఈ భగవద్గీత మీకు తలరాతను మారుస్తూనే ఉంటుంది అందరికీ.
తప్పకుండా. Thank you Kalyani గారు,
అది మీకు అందజేశాను. ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నానండి.
మీరు ఎప్పుడు బాగుంటారు, బాగుండాలనే కోరుకుంటున్నాం.
Thank you.
<laughs> మీరు ఎప్పుడు హీరోనే నిజంగా. అసలు సురేష్ గారు, మీ అమ్మగారు ఎలా ఉన్నారు?
ఏదైనా బాబు అమ్మ బాగున్నారండి, చాలా బాగున్నారు.
బాగున్నారా? ఏ Year మీరు వచ్చారు?
Very happy. Two thousand four అండి, సెప్టెంబర్ ఏడు కరెక్ట్గా ట్వంటీ ఇయర్స్ అయిందండి హైదరాబాద్ వచ్చి.
అవునా, టూ థౌజండ్ ఫోర్లో, ట్వంటీ ఇయర్స్. మీకన్నా నేను ఫోర్ ఇయర్స్ సీనియర్. ట్వంటీలో వచ్చాను నేను, twenty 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 sorry sorry two థౌజండ్లో వచ్చాను, రెండు వేలలో వచ్చాను.
ట్వంటీలో నేను ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు అండి.
అదే ఈరోజు నాకు బిగ్ బాస్ మెమరీ వచ్చింది ట్వంటీ ట్వంటీ అని, అది మైండ్లో ఉండిపోయింది, అది చెప్పేస్తున్నాను ఇప్పుడు మీకు.
అవును,
అందుకే టూ థౌజండ్లో వచ్చా, మీరు నాకన్నా ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చింది.
లే లేట్గా వచ్చాను అంతే.
కానీ
మీరు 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 మీరప్పుడు అసలు ఆ టైము మీ క్యారెక్టర్స్ మిమ్మల్ని చూసి ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. అయ్యో
ఏ ఊరు మీది చెప్పండి?
భీమవరం అండి, వెస్ట్ గోదావరి భీమవరం.
పుట్టిందంతా అక్కడే.
అక్కడ అంటే యాక్చువల్గా పాలకొల్లు అని ఒక ఊరు ఉందండి, దానికి దగ్గరలో దొడ్డిపట్ల బురుగుపల్లి అని సొంతూరు, నాన్నూరు అండి అది. ఇంకా నాన్నగారు కాలం చేసిన తర్వాత అమ్మ ఎయిటీ త్రీలో భీమవరం తీసుకొచ్చేసారండి. అక్కడే చదువుకోవడం, పెరగడం, డిగ్రీ అంతా అక్కడే, చదువు అంతా అదేనండి అక్కడే.
మీరు ఎంతమంది అండి?
నేను అబ్బాయి, మాకు అక్క చెల్లి ఇద్దరు, ముగ్గురు.
ఇద్దరు అక్క చెల్లి, ముగ్గురు మొత్తం. ఓకే. సో చదువంతా ఎక్కడ? అక్కడేనా?
భీమవరం ఇంకెక్కడ లేదు.
భీమవరం ఇంకే వేరే ఎక్కడ హైదరాబాద్ కానీ ఇంకొక ప్లేస్ కానీ వెళ్ళలేదు.
ఎంబీఏ మాత్రం పూణేలో, అది కూడా హైదరాబాద్లో ఒక జాబ్ చేస్తూ చదువుకున్నా నైట్ కాలేజ్ లాగా, అది ఒక్కటే వేరే చోట.
ఓకే,
ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ కంప్లీటెడ్ వరకు భీమవరం అండి, వేరే ఎక్కడ చదవలేదు.
చదవలేదు. భీమవరం వాళ్ళు బాగా ఫుడ్ ప్రియులు అంటారు కదా, బాగా మంచి తిండి రాజులు వాళ్ళంతా. మీరు రాజులా కొంపతీసి? మీరు రాజులేనండి?
తిండి ప్రియులు అంత కాదులేండి కానీ.
లేదండి, మీరు నమ్మరు, భీమవరం రాజులు అంటే ఫేమస్ అండి.
అవునండి, మా వాళ్ళు కరెక్ట్.
మన ప్రభాస్ రాజు గారు, మన ప్రభాస్ రాజు గారిని తెలుసు కదా మీకు. మరి ఇంకా కృష్ణరాజు గారు.
అవును, భీమవరంలో రెండే రెండు ఉంటాయండి, అందులో రాజులు అండ్ నాయుళ్ళు ఇద్దరు ఉంటారు. ఆ రెండో వాళ్ళు మేము నాయుళ్ళు.
ఓకే, మీరు నాయుళ్ళు, పోనీ రాజు, పోనీ రాజులతో సావాసం ఎక్కువగా ఉంది అక్కడ, కానీ మిమ్మల్ని చూస్తే రాజులే అనుకుంటారు కదా, ఎందుకంటే హైటు, ఆ షార్ప్ నోస్ అదంతా రాజులు ఎక్కువగా చెప్తారు.
అసలు నా స్నేహితులందరూ రాజులేనండి, అందరూ అనుకుంటారండి అలాగే అనుకుంటారు. ప్రభాస్ గారు కూడా అలాగే అనుకుని నన్ను ఎప్పుడు భీమవరం భీమవరం పిలుస్తారు.
అవునా అని తెలుసా?
నేను ఆ ఊరని తెలుసండి ఆయనకి.
కానీ మీరు మామూలుగా భీమవరం వెళ్ళిన వాళ్ళని ఎవరినైనా తిండి పెట్టి చంపేస్తారండి. అసలు మామూలుగానే అటు సైడు కోనసీమ ఈ జిల్లాలు అన్నీ కూడా అదే, భీమవరంలో కూడా రొయ్యలు, చేపలు, పీతలు.
అవునండి అవును. అప్పట్లో శివాజీరాజు గారు, మన యాక్టర్ శివాజీరాజు గారు బాగా మా సందులో ఉండేవారండి ఆయన. అప్పుడు ఆయన ఇంటికి ఇలాగ యాక్టర్స్ వచ్చినప్పుడు ఒకసారి భోజనాలు పెడితే వాళ్ళందరూ అదే మాట్లాడుకున్నారు అప్పుడులో, బాబు ఏంటి శివాజీ ఇంట్లో భోజనం చేస్తే అసలు అంటే తిన్న వెంటనే ఇంకా కొంచెం మించి ఒక వెయ్యి అడుగులు నడాల్సిందే ఆడు,
లేకపోతే అరగదు, పొట్టంతా పగిలిపోయేటట్టు.
అరగదన్నమాట. అది ఫస్ట్ నుంచి భీమవరం సంప్రదాయం అండి, అక్కడ అందరూ అంత ప్రేమగా అదే వాళ్ళు పెట్టి చంపేస్తారంటారు.
అవును
అందుకే తినకపోతే ఊరుకోరండి, అదొకటి అదో బాధ వాళ్ళతో.
అవును నిజంగా.
వేరే వాటికి దేనికి గొడవ పడరండి. మీకు కళ్యాణ్ గారు మీరు ఇది వేసుకోవాలి ఇది వేసుకోవాలి, మీకు ఇంకా ఇంకా అంటే ఇక్కడ వరకు పెట్టేయడం అంటే ఇంకా వాళ్ళకి ఇష్టం
నేను చూసానండి బాబు, రెండు మూడు సార్లు వెళ్ళి అక్కడ బాబాయ్ ఉన్నారు అక్కడ ఫ్రెండ్స్, భయంకర.
మావాడు. అవును
ఇప్పటికీ మాకు చేపలు అన్ని పంపిస్తుంటారు పార్సిల్ చేసి. ఫుడ్ అంటే మాత్రం భీమవరం అదైతే క్లియర్.
అవును.
మీరు ఏమి ఇష్టంగా తింటారు?
నేను ఎక్కువ చికెన్ అండి, చికెన్ మాకు దొరుకుతుంది కాబట్టి ఫిష్ మా అమ్మ ఎక్కువ తింటారు.
అంతేనా? ఫిష్
నేను రొయ్యల చెరువులు చేశాను కొన్నాళ్ళు.
మీరు మీరు బిజినెస్ చేశారు
అదే నేను రొయ్యలు పండించేవాడిని.
అంతే.
నేను బేసిక్గా రైతును ఒక రకంగా చెప్పాలంటే స్టార్టింగ్ నాన్నగారు ఇచ్చిన పొలంలో
ఓ, ఇది ఎవరికి తెలియదు, రైతు రైతు కోణం తెలియదు.
నేను చేసిన డిగ్రీ అయిన తర్వాత ఖాళీగా ఉండకుండా నా పొలం నేనే చేసుకున్నా. అప్పుడు ఆ చిన్న రొయ్యలు తీసుకొచ్చి మా చెరువులో రెండు రెండు ఎకరాల పొలంలో చెరువులు ఫస్ట్ వేసాను. తర్వాత దాన్ని ఐదు ఎకరాలు చేసాం. ఐదు ఎకరాలు స్టార్టింగ్లో బాగా వచ్చినాయండి డబ్బులు. అప్పుడు మీకు ఎకరానికి మూడు లక్షలు వచ్చేది. అప్పుడు లక్ష రూపాయలు అంటే చాలా గొప్ప విషయం.
అవునవును.
నాకే ఏదో కంగారు కంగారుగా ఉండేది, ఏంటి డబ్బులు ఎలా అవుతున్నాయని. అప్పట్లో ఆ రొయ్యలు బిజినెస్ చేశానండి. మరి అమ్మ రొయ్యలు తింటాను, తర్వాత చికెన్ తర్వాత ఇంట్రెస్ట్ కాదే, అమ్మ ఫిష్ ఎక్కువ తింటారు.
ఓకే, ఎందుకంటే అందరూ అడిగినట్టు అది ఇది ఇంటర్వ్యూలో కన్నా మీరు ఎప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ ఎవరు టచ్ చేయరు పెద్దగా. భీమవరం అనగానే food
అవును, నేను తక్కువేనండి కళ్యాణ్ గారు, బేసిక్గా ఫస్ట్ నుంచి తక్కువ. చికెన్ ఒకటి ఏదన్నా వెరైటీ ఉంటే తినేస్తా చికెను, ఆ తర్వాత ప్రాన్స్ సెకండ్ అంతే. ఇంకా అవి కూడా ఎక్కువ తినేను ఎంతో అది అలవాటు.
secret of energy prawns అనమాట.
ప్రాన్స్ కూడా తింటా బాగా.
అవునా? ఇంకా మీరు జనరల్ గా మీరు హీరో అవుదాని వచ్చారు ఇండస్ట్రీకి?
అలా అనుకోలేదండి.
మరి ఏమనుకుని వచ్చారు?
యాక్టరే మామూలుగా యాక్టర్ అవుదామని వచ్చాం కానీ హీరో అని ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు, మనకి ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కొద్దిగా నల్ల చొక్క పైన ఎర్ర ప్యాంటు కళ్ళజోడు అది ఇది పెట్టుకుని బండి మీద వెళ్తూ ఉంటే చూసి ఇక్కడ ఎంత తిరిగితే సినిమాల్లోకి వెళ్ళిపోయిపోయా అంటారు హీరో.
అంటే మిమ్మల్ని చూడగానే అలా అనిపిస్తుంది.
అలా అప్పుడు ఫ్రెండ్స్ అందరూ అలా అంటాం. ఏదన్నా మనకి సౌండ్ని బట్టే కదండి, పది మంది ఒకే మాట అంటే మనం ఇది చేయలేమో నిజమే అన్నట్టు. అప్పట్లో అనేవాళ్ళండి భీమవరంలో, నువ్వు వెళ్ళొచ్చు కదా మంచి పర్సనాలిటీ, ఆరు ఇది ఇది నువ్వు సినిమాలో ఆరు అడుగులు ఉన్నావు అలాగని. నా బేసిక్గా నాకు యాక్టర్ అవుదామని కాలేజ్ డేస్ నుంచి నాటకాలు చేశాను, చాలా పెద్ద పెద్ద నాటకాలు ఆడాను. తనికెళ్ళ భరణి గారి యజ్ఞఫలం, బతుకు జట్కా బండి, వీధి, రైలు బండి, ఇవన్నీ ఆంధ్ర యూనివర్సిటీలో స్టేజ్లు చేశానండి.
ఓ మీరు స్టేజ్ షో చేశారు? స్టేజ్,
మూడేళ్ళు నేను ఆంధ్ర యూనివర్సిటీ ఛాంపియన్స్ మేము, డిఎన్ఆర్ కాలేజ్ నుంచి అలా చేశానండి.
ఓ ఓ గ్రేట్,
స్టేజ్ మీద స్టేజ్ నుంచి వచ్చినండి యాక్చువల్లీ.
సూపర్. పరిషత్తులకు వెళ్ళారా?
పరిషత్తులు అంటే రైలు బండి ఒకటే ఒకసారి కాలికట్లో జరిగిందండి. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఏం చేశారంటే ఒక నాటకాన్ని సెలెక్ట్ చేసినప్పుడు అందులో ఒక యాక్టర్గా వెళ్ళాను. ఒక్కసారి వెళ్ళానండి మళ్ళీ ఇంకా మళ్ళీ అవార్డు వచ్చింది నాకు.
వచ్చిందండి ఏమన్నా అవార్డు?
ఇప్పుడు ఆ కాలేజ్ చేసే అన్నీ మేము ఎప్పుడు త్రీ ఇయర్స్ ఒకసారి ఏమో రాజమండ్రిలో జరిగిందండి, ఒకసారి భీమవరంలోనే జరిగింది, ఇంకొకసారి ఆంధ్ర యూనివర్సిటీలో జరిగింది. ఈ మూడు సార్లు మా డిఎన్ఆర్ కాలేజ్ తరఫున ఒక టీం లాగా వెళ్ళి ఎప్పుడు ఓవరాల్ ఛాంపియన్షిప్ మాదే. ముగ్గులు, పాటలు, స్కిట్లు, డ్యాన్సులు, మ్యూజిక్, I mean సంగీతం, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయటం, నాటకం, ఇలా అన్ని కేటగిరీలో మేము ఓవరాల్ ఛాంపియన్స్ అండి.
ఓ మీరు ఏమైనా ఇన్స్ట్రుమెంట్ కూడా ప్లే చేస్తారా?
లేదండి, ఫ్లూట్ ట్రై చేశాను కానీ మా వీధిలో ఫ్లూట్లో అమ్మేవాడు ఇదివరకు వీడు ఎంత బాగా వాయించాడు మనం కూడా కొనుక్కుంటే బాగుంటుందని చాలా ట్రై చేశానండి.
రాదా? కానీ మీరు పాటలు రాస్తారు.
మనకు గాలి వస్తుంది తప్ప సౌండ్ రావట్లే, ఎందుకులే అని ఎలా
కానీ మీరు పాటలు చాలా రాశారని విన్నానండి.
కాలేజ్ డేస్లో రాశాను రాశాను.
రాశారండి కదా, మీరు రచయిత, మీరు రచయిత బేసికల్గా.
ఇప్పుడు నేను జెమినీ టెలివిజన్లో కూడా క్రియేటివ్ డైరెక్టర్ కమ్ రైటర్, నేను రైటర్గానే పనిచేస్తున్నాను అండి.
అవునండి, ఇప్పుడు చేస్తున్నారు,
ఇప్పుడు మీ ఇంటర్వ్యూకి కూడా జెమినీ నుంచి వచ్చాను నేను.
మీరు చేస్తున్నారు ఇప్పుడు కూడా.
Still I'm working in Gemini అండి, క్రియేటివ్ డైరెక్టర్.
అందుకే Gemini Suresh.
అంతే అండి.
కానీ ఇంటి పేరు మార్చేసుకుని చాలా తక్కువ మందికి ఉంటుందండి.
అదే కోట శ్రీనివాసరావు గారు ఎప్పుడో షూటింగ్లో గుంటూరు రోడ్ అనే ఒక సినిమా జరుగుతున్నప్పుడు చాలా అరుదురా అది, ఒక సంస్థ పేరు నీకు రావటం గొప్ప.
చాలా అవును,
సాధారణంగా హిట్ అయిన సినిమా పేరు ఉంటుంది, కానీ అది నువ్వు నీకు గొప్ప విషయమే. జెమినీ అనేది ఒక ఛాలెంజింగ్ నేమ్, అది నీకు యాడ్ అయింది అని అది అదృష్టం అదృష్టం.
బాగా గ్రేట్ గ్రేట్. నిజం, నిజంగా అండి, చాలా నిజం. చాలా తక్కువ మందికి సినిమా పేర్లు కానీ లేకపోతే ఇలా సంస్థ పేరు చాలా తక్కువ మందికే వస్తుంది.
అదే
అది మీకు నిజంగా దక్కినందుకు సూపర్ అండి.
వస్తా ఉంది.
మీరు మీరు సాధించినట్టే ఒక విధంగా Hyderabad వచ్చినందుకు ఆర్టిస్ట్ అవ్వాలని మీరు సాధించారు.
Thank you thank you. జెమినీ కూడా నన్ను అలాగే గుండెలో పెట్టుకుని చూసుకుందండి.
మీరు స్మైల్ ప్లీజ్ అనే కదా ఆ
అవును, చాలా పెద్ద హిట్ ఆ షో.
ఆ జెమినీలో స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటికీ మీ దగ్గరికి వచ్చే ముందు కూడా నేను జెమినీలో నా కార్డు కార్డు కార్లో ఉంటుందండి, అది కొట్టే వచ్చా. ఇన్ అవుట్ మన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ లాగే.
పంచ్ అదే. ఓ సూపర్.
కాకపోతే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అలా వెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంటుంది అంతే.
పోన్లేండి.
జెమినీలో మీరు వినే వాయిస్లు మీ జెమినీ టీవీలో ఇవన్నీ యాడ్లు ఇప్పుడు చెప్పింది అదేనండి.
తెలుసు ఎస్. ఒకసారి చెప్పండి సార్, సార్ సార్ ప్లీజ్ చెప్పండి సార్, మళ్ళీ ఏదో ఒకటి చెప్పండి ఇప్పుడు నా.
ఏదైనా చెప్పాలి ఏమన్నా అన్ని cinema young rebel star Prabhas హీరోగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన చిత్రం బాహుబలి ఈ శనివారం ఉదయం చాలా ఉంటాయి.
సూపర్ అసలు, ఏదో మంచి వాయిస్ ఇచ్చాడండి భగవంతుడు మీకు.
అలా చెప్తూ ఇప్పుడు
అంటే అందరికీ అన్ని ఇవ్వడు, అందం ఇస్తే హైట్ హైట్ ఇవ్వడు, హైట్ ఇస్తే అందం ఇవ్వడు, అలాగే పునః రెండు ఇస్తే వాయిస్ ఇవ్వడు, పేలగా ఉంటుంది వాళ్ళ వాయిస్. మీకు అన్ని ఇచ్చేసి
నాకు నాకు బేసిక్గా ఏంటంటే అండి, భీమవరం నుంచి బయలుదేరినప్పుడు ఫ్రెండ్స్లోనే ఒక అతను, సురేష్ బాగుంటాడు, మంచి హైట్, మంచి పర్సనాలిటీ, అన్నీ వాడికి నాటక అనుభవం ఉంది, అన్నీ బాగానే ఉంటారు కదా. ఆర్టిస్ట్ అన్న తర్వాత బేసిక్గా కావాల్సింది అందం, అభినయంతో పాటు వాచకం, వాయిస్ ఉండాలి. మన సురేష్ గడి వాయిస్ కొద్దిగా వీకు, అది కొంచెం కీస్ గొంతు కింద ఉంటుంది. అది ఏమన్నా పాపం వాడు ఏమన్నా చేస్తే బాగుండు, మరి ఎలా నెట్టుకొస్తాడో తెలియదు కానీ ఎవరో అన్నారంట. ట్రైన్ నేను ఎక్కుతున్నప్పుడు మా మావయ్యతో, ఇది ఎప్పుడు చాలాసార్లు షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఎక్కడ మనం ఓడిపోయామో అక్కడే నెగ్గినప్పుడు గొప్పగా ఉంటుందండి. అదే వాయిస్ ఒక ఇరవై సంవత్సరాల తర్వాత దాదాపు కొన్ని వందల ఏవీలు, కొన్ని వందల కమర్షియల్ యాడ్స్, కొన్ని వేల స్కూల్ యాడ్స్, ఇవన్నీ చెప్పి ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన లాస్ట్ టూ థౌజండ్ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో భీమవరం పరివాహక ప్రాంతాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో జనసేన పార్టీ తరఫున నిలబడిన ప్రతి అభ్యర్థికి నా వాయిసే ఆటోల్లో, రేడియోల్లో, టీవీల్లో వినిపించినప్పుడు ఆ రోజు కమెంట్ చేసిన మనిషే నాకు ఆటో వెళ్తుంటే దాన్ని వీడియో తీసి పెట్టాడు. అందుకంటే పెద్ద ఆస్కార్ అవార్డు ఏముండదు.
సూపర్ అండి.
ఎంత గొప్పగా ఉందిరా నీ వాయిస్, అసలు నువ్వేనా, నువ్వే మాట్లాడుతున్నా అంటే. నేను అనేది ఏంటంటే ఏ మనిషిలోనూ ఏది తెలియకుండా ఉండదండి. ఈవెన్ కమెడియన్ సునీల్ని కూడా గతంలో ఫస్ట్ చిన్నప్పుడు అంటే I mean enter అయినప్పుడు వాయిస్ ఏదో కావాలని ఏది ఉండదండి.
అవును,
అలవాటు చేయడమే కళ్యాణ్ గారు.
ఎస్ ఎస్
మనం అలవాటు చేస్తే దాన్ని వాళ్ళు ఇష్టపడితే ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకుంటారు.
తీసుకుంటారు.
చిన్న గొంతు, పెద్ద గొంతు, బావు లావురు గొంతు, చిన్న అలాంటివి ఏమి ఉండవు అండి. ఆడి క్యారెక్టర్కి ఆ ఫిజిక్కి ఆ పర్సనాలిటీకి సెట్ అయ్యి ఉంది. నేను దాన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాను. జెమినీ టెలివిజన్లో నా వాయిస్ని అలవాటు చేశాను. Big F M, Red F M, Red F M అంటే మా జెమినీ టీవీదే. నేను బెస్ట్ అది వాయిస్ ఆర్టిస్ట్గా కూడా చెవు రెడ్ గోల్డ్ కలర్ చెవు ఉంటుందండి అది.
అవునవును,
రేడియో అవార్డ్స్ జరిగితే ఒక సంవత్సరం పాటు రేడియో అవార్డు కూడా తీసుకున్నా. ఏదైతే నాది ఇదన్నారో అందుకే మళ్ళీ అందులో అవార్డు కూడా తెచ్చుకున్నా అంతే.
అదే అసెట్ గా మార్చుకున్నారు. ఏది మైనస్ అన్నదాన్ని దాన్ని అసెట్ గా మార్చుకున్నారు.
నేనే కావాలని కష్టం.
ఇది చాలా పట్టుదల ఉండాలండి, మీకు ఆ పట్టుదల ఉంది, ఖచ్చితంగా మీరు సక్సీడ్ అయ్యారు.
Thank you.